Audio Jungle.
SWETHA news కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. vemulawada శివరాత్రి జాతర మహోత్సవానికి సీఎంకు ఆహ్వానం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన మంత్రి కొండా సురేఖ, దేవాదాయ శాఖ కమిషనర్ హరీష్, vemulawada ఆలయ ఈవో శ్రీమతి రమాదేవి, ఆలయ ప్రధాన అర్చకులు. karimnagar లో మున్సిపల్ ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తి. ఎన్నికల కేంద్రాలను పరిశీలించి సామాగ్రి పంపిణీ చేసిన కలెక్టర్, ఆర్ఓలకు తగు సూచనలు జారీ. ఢిల్లీలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ జన్మదిన వేడుకలు. పేదలు, వికలాంగులకు అన్నదానం, పండ్లు పంపిణీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి మహాశివరాత్రి జాతర మహోత్సవానికి అధికారికంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ కమిషనర్ హరీష్, vemulawada ఆలయ ఈవో శ్రీమతి రమాదేవి, ఆలయ ప్రధాన అర్చకులు కూడా పాల్గొన్నారు. మహాశివరాత్రి జాతర మహోత్సవం సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లు, భక్తులకు కల్పించబోయే సౌకర్యాలు, ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు, భద్రతా చర్యలు తదితర అంశాలను ముఖ్యమంత్రికి వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రమైన vemulawada కు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తరలివస్తారని, ఈ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తోందని మంత్రి కొండా సురేఖ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతర నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని అధికారులకు సూచించారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి మహాశివరాత్రి జాతర మహోత్సవం విజయవంతంగా నిర్వహించాలని ఆకాంక్షిస్తూ ఆహ్వానాన్ని స్వీకరించారు. karimnagar లో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఫమేలా సత్పతి పరిశీలించారు. ఆర్ఓలకు తగు సూచనలు పలు చేశారు. ప్రజలు నిర్భయంగా ఓట్లు వేయాలని, అందుకు ప్రజలకు సపోర్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. karimnagar మున్సిపల్ కార్పొరేషన్లో 66 డివిజన్లు ఉండగా రేసు ఎన్నికల ఏర్పాటు పూర్తి చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. ఎన్నికల సామాగ్రి పంపిణీకి సర్వం సిద్ధం చేశామని కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ తెలిపారు. karimnagar నగరపాలక సంస్థ రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అధికారులతో కలిసి ఎస్ఆర్ఆర్ కళాశాలను సందర్శించారు. సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను తనిఖీ చేసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ సాధారణ ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. 11వ తేదీన జరగబోయే పోలింగ్ కోసం 477 పోలింగ్ స్టేషన్లను గుర్తించి పోలింగ్కు కావాల్సిన ఏర్పాట్లు అన్ని పూర్తి చేశామన్నారు. ఇప్పటికే ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో పోలింగ్ సామాగ్రిని పోలింగ్ ఆఫీసర్లు సిబ్బందికి పంపిణీ చేశామన్నారు.
477 పోలింగ్ స్టేషన్లలో 5 మోడల్ పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రెండవ డివిజన్ తీగలగుట్టపల్లి ZPHSPS number 12, 7వ డివిజన్ కుమార్వాడి ప్రభుత్వ పాఠశాల PS number 45, 19వ division Rekurthi Loyola high school PS number 136, 44వ division Saptagiri colony ప్రభుత్వ పాఠశాల PS number 319, 62వ డివిజన్ మంకమ్మతోట ప్రభుత్వ girls high school PS number 449 model polling స్టేషన్లుగా వివిధ రకాల థీమ్స్తో రూపుదిద్దామని తెలిపారు. ఎన్నికల రోజు 5 మోడల్ పోలీస్ స్టేషన్లలో ఓటు హక్కును వినియోగించుకున్న మొదటి 50 మంది ఓటర్లకు పూల మొక్కలను పంపిణీ చేస్తామని తెలిపారు. మోడల్ పోలింగ్ స్టేషన్లను అందంగా సుందరీకరించడం జరుగుతుందని తెలిపారు. అన్ని పోలింగ్ కేంద్రాలలో ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతి సౌకర్యాలు కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
డిఈ గారు ఇక్కడ ఉన్నారు. ఆ బస్ డ్రైవర్స్ మీ యొక్క బస్
నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఇక్కడ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్లో డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ని అరేంజ్ చేయడం జరిగింది. karimnagar నగరపాలక సంస్థలో టోటల్ 66 డివిజన్ ఉన్నాయి. ఈ 66 డివిజన్కి సంబంధించినట్ల 477 పోలింగ్ స్టేషన్స్ని అరేంజ్ చేశాము. ఈ 477 పోలింగ్ స్టేషన్స్ని మనము 33 రూట్స్గా డివైడ్ చేసుకొని ఈరోజు డిస్ట్రిబ్యూషన్ను, రిసెప్షన్ను ప్లాన్ చేసుకున్నాము. సో ఈ 33 రూట్స్కి కూడా మనము జోనల్ ఆఫీసర్సు, రిటర్నింగ్ ఆఫీసర్ని కూడా ఆల్రెడీ అపాయింట్ చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనం ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
నగరంలో జిల్లాలోని పలు మున్సిపాలిటీలలో ఈ నెల 11వ తేదీన జరగనున్న మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు karimnagar police కమిషనరేట్ పరిధిలో 163 DGSS section, గతంలో 144వ సెక్షన్ విధిస్తూ commissioner of police Shri Ghouse Alam IPS ఉత్తర్వులు జారీ చేశారు. అమలులో ఉండే ప్రాంతాలు karimnagar మున్సిపల్ కార్పొరేషన్, చొప్పదండి, హుజురాబాద్ మరియు జమ్మికుంట మున్సిపాలిటీల పరిధిలో ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి. నిషేధాజ్ఞల సమయం ఫిబ్రవరి 10వ తేదీ ఉదయం 6 గంటల నుండి 12వ తేదీ 6 గంటల వరకు ఈ నిబంధనలు అమల్లో ఉంటాయని తెలిపారు.
ఈరోజు karimnagar డిస్ట్రిక్ట్లో టోటల్ 4 ప్లేసెస్లో ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, డిస్ట్రిబ్యూషన్. దీంట్లో ముఖ్యంగా karimnagar కార్పొరేషన్లో పోలీస్ డిప్లాయ్మెంట్ జరుగుతుంది. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లో all police officers will go along with polling staff and polling material. Total 900 సిబ్బందికి డిప్లాయ్మెంట్ జరుగుతుంది కార్పొరేషన్ డివిజన్కి. ఇక్కడ ఉన్న 66 వార్డ్స్కి 33 రూట్స్లో డివైడ్ చేయడం జరిగింది. ప్రతి రూట్కి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడానికి ఒక route mobile SI incharge officer ఉంటారు. ఇది కాకుండా total more than 60 patrolling party మేము పెట్టాము, ఇంక్లూడింగ్ రూట్ మొబైల్స్. ప్రతి 2 రూట్ మొబైల్స్కి ఒక క్లస్టర్ ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జ్ కూడా ఇవ్వడం జరిగింది విత్ స్ట్రైకింగ్ ఫోర్స్. ఇది కాకుండా ప్రతి 4 క్లస్టర్స్కి ఒక special striking force under rank of ACP rank officer అది కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా సూపర్వైజరీ ఆఫీసర్ కూడా రెగ్యులర్గా తిరుగుతారు. టోటల్ 109 పోలింగ్ లొకేషన్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో దాదాపు 28 లొకేషన్స్లో క్రిటికల్ డిక్లేర్ చేయడం జరిగింది. దీంట్లో ఎక్కువ మేము పోలీస్ డిప్లాయ్మెంట్ చేస్తున్నాము. దీంతో పాటు CCTV and web casting facilities కూడా దీంట్లో ఉన్నాయి. కంట్రోల్ రూమ్ ద్వారా కూడా మేము దీంట్లో అబ్జర్వ్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో will ensure that there is no disturbance cause to voters. Will ensure that election is conducted peaceful.
స్థానిక వివేకానంద డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నేను తప్పక ఓటు వేస్తాను, మీరు కూడా వేయండి, కానీ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నీ ఓటే ఒక ప్రశ్నించే గొంతుక కావాలి అనే నినాదంతో ముద్రించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించి విద్యార్థులచే ఓటర్ ప్రతిజ్ఞను నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిహెచ్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం మనకు కల్పించినటువంటి వజ్రాయుధం ఓటు. ఆ ఓటు హక్కును బాధ్యతాయుతంగా వినియోగించుకొని నీతి నిజాయితీగా సుపరిపాలన అందించే నాయకుడిని ఎన్నుకోవాలని, రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో మీ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ACO B Sampath Kumar, AO B Shravan Kumar, NSS programme అధికారులు ధనపురి సాగర్, భైరం మహేష్, నాంపల్లి శ్రీనివాస్, అధ్యాపకులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి ఎలక్షన్స్లో మన ఎలక్షన్ కమిషన్ ఏంటంటే NOTA, none of the above. అంటే నాకు పైన పోటీ చేసే క్యాండిడేట్స్ ఎవరు నాకు నచ్చట్లేదు, నో ప్రాబ్లం, నోటా కొట్టండి. అంటే మీ ఓటు వేస్ట్ అవుతుంది, నీకు ఎవరు నచ్చలేదు అంటే. చూడండి ఏ రకంగా అవేర్నెస్ తీసుకొచ్చి ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ని government is trying to put before you is మిమ్మల్ని బయటకు తీసుకొచ్చి you need to cast vote first. దానికి రకరకాల ప్రయత్నాలు. ఓకే, ఓటింగ్ జరిగితే voting percentage 40, 50%, 60% why not it is 100%? ఇంట్లో ఉన్న ఇంట్లో కూర్చోడు అనుకున్నారా?
Everyone who is enrolled as a voter, prime responsibility to go to the polling booth and cast a vote.
ప్రతి ఓటరు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఓటును వినియోగించుకోవాలని, స్వచ్ఛమైన పాలనకు ఓటర్లు అధిక శాతం పాల్గొని నీతివంతమైన అభివృద్ధిని కాంక్షించే అభ్యర్థికి ఓటు వేయాలని తెలంగాణ జనసత్తా వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ ముదుగంటి సుధాకర్ రెడ్డి ఓటర్లకు పిలుపునిచ్చారు. మంగళవారం నాడు చైతన్యపురిలో జరిగిన ఓటర్ల చైతన్య కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పట్టణంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు ఆశించినంత అభివృద్ధి చేయలేకపోవడం విచారకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలలో విజయం సాధించే అభ్యర్థులు పట్టణంలో మౌలిక వసతులకు రూపకల్పన చేసి నిధులను ఎక్కువగా కేటాయించి అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించే దిశగా ప్రగతి పథం వైపు పయనింపచేయడానికి బాటలు వేసే పాలన వచ్చేలా ఓటర్లు చైతన్యవంతులు కావాలని, సిటీజన్ల జీవితం పిటి జీవితాలు కాకుండా నగరాలను నందనవనం చేయగల అభ్యర్థులను ఎన్నుకోవాలని ఆయన అన్నారు.
ప్రజాస్వామ్యం మనుగడ సాధించాలంటే విధిగా ఓటు వేయాల్సి ప్రతి ఓటరు విధిగా ఓటు వేయాల్సిందే. ఓటు వేస్తేనే అసలైన సిసలైన ప్రజాస్వామ్యం వస్తుంది. లేకుంటే ఎలాంటి వ్యక్తులు వస్తారో తెలియదు, ఎలాంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటామో తెలియదు. ఎన్నికల ప్రజాప్రతినిధులు ఎలా తయారంటే కొందరు దోచుకోవడం దాచుకోవడానికి అలవాటు పడ్డారు. ఈ అభివృద్ధి ఆకాంక్షించే అభ్యర్థిని ఎన్నుకోవాలి. అది ఎన్నో సమస్యలు ఉన్నాయి. సిటీలో సిటిజన్ని పిటి జీవితం అయిపోతుంది. అది మనం అన్ని ట్యాక్సులు కట్టడమే కానీ సరి అయిన అధికారులు లేరు, సరి అయిన ప్రజాప్రతినిధులు లేరు. అందుకే ఖచ్చితంగా ఇటు నాలాంటి వాళ్లకు, వృద్ధులకు, మహిళలకు, పిల్లలకు నరకమవుతుంది. నడవడమే, రోడ్ల మీద నడవడమే నరకమవుతుంది. ఒకవైపు ట్రాఫిక్, మరొక వైపు కంకర. కంకర ఏంటండి, కంకర తేలి ఉంటుంది. ఎవ్వరు కూడా, ఏ అధికారి కూడా, ఏ ప్రజాప్రతినిధి కూడా దాన్ని పట్టించుకోవడం లేదు. అది ప్రజాస్వామ్యానికి పునాదులు ఓటు. ఆ ఓటును వినియోగించుకొని విధిగా ఓటు వేయాల్సిందే. ఓటు వేస్తేనే అసలైన సిసలైన ప్రజాస్వామ్యం మనకు వస్తుంది. ప్రజాస్వామ్యం మనగడ సాధించాలంటే అందరూ ఓటు వేయాలి. ఓటింగ్ శాతంను పెంచాల్సిన బాధ్యత ప్రతి సిటిజన్ది, ప్రతి ఓటర్ది అని గమనించాలి.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించి ఆర్ఓలకు మరియు ఆర్ఓలకు తగు సూచనలు చేశారు. ప్రజలు నిర్భయంగా ఓట్లు వేయాలని, అందుకు ప్రజలకు సపోర్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారని, పెద్దపల్లి మున్సిపాలిటీలో 36 వార్డులు, 45,000 మంది ఓటర్లు, 19 లొకేషన్స్, అందులో 5 క్రిటికల్, 74 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని ఎన్నికల అధికారి శ్రీ కోయ హర్ష తెలిపారు.
ముందుగా బ్యాలెట్ బాక్స్ యొక్క ballot box handle, sealing rating lever బయటిది, లోపలి లేవర్ ఓట్లు వేసే కన్నా గుండ్రని రంధ్రంలో మన మధ్య వేలును దూర్చి మూతపై ఉన్న లాక్ లేవర్ని అపసవ్య దిశలో, అంటే బాక్స్ ఓపెన్ అయిన తర్వాత ముందుగా మనం పోలింగ్ బ్యాలెట్ బాక్స్ ఉపయోగించే పోలింగ్ పేపర్ సీల్ని తీసుకొని దానిపై గ్రీన్ కలర్ వైపు
Second ordinary elections to urban local bodies రేపు మనకు అవుతున్నాయి. పెద్దపల్లిలో 3 మున్సిపాలిటీస్ ఉన్నాయి, ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. ఈ 4 కూడా రేపు అవుతున్నాయి. దానిలో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ 4 లొకేషన్స్లో నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా పోలింగ్ సిబ్బంది అనేది రావడం జరిగింది. మనకి 124 వార్డ్స్ ఉన్నాయి. అందులో భాగంగా 123కి మనం ఎలక్షన్ వెళ్తున్నాం. ఒకటి యునానిమస్ అయింది రామగుండంలో, దానికి తప్ప మిగతా 123కి మనం ఎలక్షన్ వెళ్తున్నాం. అరౌండ్ 470 దాకా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో ఎక్కువగా రామగుండం కార్పొరేషన్లో ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటిని 60 వార్డులకి వాటిని ఎక్కువ 1.8 lakh voters దాకా ఉన్నారు కాబట్టి ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయన్నమాట. సో దానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసాము. పోలింగ్ స్టేషన్లు ఇప్పుడు అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా మనం వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. అన్ని చోట్ల కూడా కెమెరాస్ ఉన్నాయి కొన్ని, అండ్ క్రిటికల్ చోట్ల ఈసారి బయట కూడా కెమెరాస్ పెట్టడం జరిగింది. మొత్తం 20 పోల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చివరి దాకా ఈ లైవ్ ఫీడ్ అనేది మాకు వస్తుంటుంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వెళ్తుంది, అదేవిధంగా పోలీస్ వాళ్ళకి కూడా ఇది వెళ్తుంది అనమాట. సో ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో 4 లొకేషన్స్లో కూడా మోర్ దెన్ 2400 పైగా స్టాఫ్ రావడం జరిగింది. డిఫరెంట్ జోన్ లాగా డివైడ్ చేసి రూట్ లాగా చేసి వీళ్ళందరినీ పంపించడం జరుగుతుంది. ఇప్పటిదాకా అరేంజ్మెంట్స్ అన్నీ పీస్ఫుల్గా ఉన్నాయి. అండ్ we also expect రేపు టర్న్ ఓవర్ కూడా మంచిగానే వస్తుంది. అండ్ మీ ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే పెద్ద ఎత్తున వచ్చేసి పోలింగ్లో పార్టిసిపేట్.
పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ జన్మదినం సందర్భంగా న్యూఢిల్లీలో రోడ్డు మీద నివసించే 100 మంది పేద ప్రజలకు, వికలాంగులకు అన్నదానం, పండ్లు పంపిణీ చేసిన యువ నాయకుడు కాక అభిమాని అల్లం సతీష్ మాట్లాడుతూ నిండు నూరేళ్లు జీవించాలని, రానున్న కాలంలో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కోట మల్లేష్, కందుల సంపత్, బొడ్డు సుమన్ రాజయ్య, మల్లేష్ రవి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఆకలితో అలమటిస్తున్న పేదలకు ఆహార పదార్థాలు, అన్నంతో పాటు పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే దేశంలో చాలామంది ఆకలితో అలమటిస్తున్నారు. ఈరోజు వంశీ గారి పుట్టినరోజు సందర్భంగా వికలాంగులకు మరియు అందరికీ ఇక్కడ రైల్వే స్టేషన్లో ఆహారం లేకుండా ఉన్న నిరుపేదలందరికీ పండ్ల పంపిణీ మరియు అన్నం పంపిణీ చేయడం జరిగింది. చపాతీలతో పాటు అన్నం పంపిణీ చేయడం జరిగింది.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ఫైనాన్షియల్ లిటరసీ వీక్ 2026 సందర్భంగా 2 కిలోమీటర్ల వాక్థాన్ నిర్వహించారు. ఆర్బీఐ ఆదేశాల మేరకు లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు, విద్యార్థులు, ఎస్హెచ్జి మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆర్థిక సాక్షరత, డిజిటల్ బ్యాంకింగ్, సైబర్ మోసాల నివారణ, కేవైసీ ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
సేవలు నిలిచిపోతాయి. బ్యాంకింగ్ మోసాలకు బ్రేక్. కేవలం వద్దు, కేవైసీ కావాలి. సురక్షిత బ్యాంకింగ్కు కేవైసీ అవసరం.
అకౌంట్కి మీరే భద్రత కల్పించుకోవాలండి. అట్లా నిరుపయోగంగా ఉన్న అకౌంట్లు దొంగల చేతికి వెళ్ళి వాళ్ళు ఇప్పుడు సైబర్ క్రైమ్ ద్వారా మీ అకౌంట్ యూజ్ చేసుకుని వాళ్ళే హ్యాకింగ్ చేసుకుని మొత్తం మీ అకౌంట్ యూజ్ చేసుకుని మీ యొక్క వివరాల ద్వారా అకౌంట్ దొంగలు వాడుతున్నారు. సో మీరు కేవైసీ అప్డేట్ చేసుకోవడం వల్ల మీ అకౌంట్ మీరే బాధ్యత, మీరే భద్రత కల్పించుకోవాలని కోరుకుంటున్నాను.
డబ్బులు డ్రా చేసుకునేటప్పుడు వాళ్ళు దొంగలు ఎవరైతే ఉంటారో సైబర్ ఫ్రాడ్ చేసేటటువంటి వాళ్ళు, సార్ నాకు ఏటీఎం పనిచేయట్లేదు, నా దగ్గర ఫిజికల్ క్యాష్ ఉంది, మీ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ వేరే ఖాతాకి ట్రాన్స్ఫర్ చేయండి అనేసి చెప్తున్నారు. వాళ్ళు ఎవరు నిజాయితీగా అంటే, రియల్గా అంటే వాళ్ళు సైబర్ ఫ్రాడ్స్, సైబర్ దొంగలు. వాళ్ళ చేతిలో ఉన్నటువంటి డబ్బు మనం చేతిలో పెడతారు, అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయిస్తారు. సో దీనివల్ల మనము సైబర్ ఫ్రాడ్స్ మన అకౌంట్లో జరిగి కేసు మన పైన బుక్ అవుతుంది.
సిద్దిపేట నుండి ఇల్లంతకుంట బస్సులను గౌరవ మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సహకారం, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సహకారంతో సిద్దిపేట నుండి ఇల్లంతకుంట వరకు బస్సును ఘనంగా ప్రారంభించారు. వెంకట్రావుపల్లి గ్రామంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ ఎంపీపీ గుడిసె ఐలయ్య యాదవ్, వెంకట్రావుపల్లి గ్రామ సర్పంచ్ చల్ల నవీన్ రెడ్డి, తిప్పాపూర్ సర్పంచ్ బిల్లవేణి మంజుల రమేష్, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు వెంకట్రావు, పల్లె గ్రామస్తులు పాల్గొన్నారు.
వచ్చిన వెంటనే మాకు హామీ ఇచ్చిండు, మేడారం జాతర తర్వాత మాకు బస్సు ఖచ్చితంగా ఇస్తామని చెప్పిండు. అదే ప్రకారంగా మా ఎమ్మెల్యే గారి కృషితోని, పొన్నం ప్రభాకర్ గారి కృషితోని, మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారి కృషితోని, అందరితోని మా గ్రామ ప్రజల సహకారంతో మేము ఈరోజు బస్సు వచ్చడానికి అందరూ సహకరించారు మాకు. వారందరికీ మా వెంకటపల్లి ప్రజల పక్షాన, మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు చెప్తాను. ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకుని మనం బస్సు సక్సెస్ చేసుకుంటే ఇంకా 2 ట్రిప్పులు కూడా పెడతామని అన్నారు. కొద్దిగా టైమింగ్స్ మాత్రం కొద్దిగా తేడా ఉన్నాయి. ఆ టైమింగ్స్ కూడా చెప్తున్నాము. 10:15కి ఇల్లందకుండా సిద్దిపేటలో అని చెప్పారు. దీన్ని 9 o'clock చేయమని చెప్పినాము. దాన్ని మండల ప్రజలు గమనించాలి. త్వరలో అది కూడా కొంచెం ముందు జరుపుతామన్నారు. దీన్ని ఉంచుకోవాలి. ఇప్పుడు సిద్దిపేట టైమింగ్స్ 10:15 సిద్దిపేటలో వెళ్తుంది, ఈవినింగ్ 5:30కి వెళ్తుంది. ఈ ఇల్లందగుంటలో 11:30కి వెళ్తుంది. ఇవి నైట్ మాత్రం 7 o'clockకి వెళ్తుంది. దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఈ బస్సు సక్సెస్ చేస్తే మాత్రం ఇంకా బస్సులు 4 ట్రిప్పులు పెడతామని సీఎం గారు హామీ ఇచ్చారు. దీన్ని మనం అందరం ప్రజలు అందరం సక్సెస్ చేయాలని మరొకసారి మన ఎమ్మెల్యే గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు ఇల్లంతకుంట సిద్దిపేట బస్ పునఃప్రారంభం జరిగింది. దీనికి సహకరించినటువంటి మానకొండూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మా ఇల్లంతకుంట మండల ప్రజల తరపున, ముఖ్యంగా మా సర్పంచుల తరపున, అందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యాంశాలు మరొకసారి చూద్దాం. vemulawada శివరాత్రి జాతర మహోత్సవానికి సీఎంకు ఆహ్వానం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన మంత్రి కొండా సురేఖ, దేవాదాయ శాఖ కమిషనర్ హరీష్, vemulawada ఆలయ ఈవో శ్రీమతి రమాదేవి, ఆలయ ప్రధాన అర్చకులు. karimnagar లో మున్సిపల్ ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తి. ఎన్నికల కేంద్రాలను పరిశీలించి సామాగ్రి పంపిణీ చేసిన కలెక్టర్, ఆర్ఓలకు తగు సూచనలు జారీ. ఢిల్లీలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ జన్మదిన వేడుకలు. పేదలు, వికలాంగులకు అన్నదానం, పండ్లు పంపిణీ. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి SWETHA news.